అందరికీ నమస్కారం. Welcome to my channel Devi Pamireddy. ఇవాళ వీడియో వచ్చేసి ఇది కరివేపాకు రైస్ చేశానండి. ఈ కరివేపాకు రైస్ ఆనియన్స్ అన్నీ అయిపోవాలి. మళ్ళీ మా వదినతో నేను తిండి పోటీ సరదాగా చేస్తున్నాను. చూద్దాం ఈ రోజు ఎవరు గెలుస్తారో. ఏం నవీనా, ఎవరు గెలుద్దాము నువ్వేనా?
చూద్దాం.
నేను 2 సార్లు గెలిచినా కదా, మరి ఈసారి నువ్వు గెలిచాలనుకున్నా ఎట్టట?
మూడోసారి నేనే.
నువ్వేనా? సరేనా మరి? మరి స్టార్ట్ చేయి. చూసి టేస్ట్ చెప్పు ఎట్లుందో.
బాగుంది. స్మెల్ ఏం రాలే.
చాలా బాగుంది కదా. ఈరోజు నువ్వే గెలిచినట్టున్నావు.
ఆడలేదులే. కొంచెం గొంతులు పడుతుంది.
టేస్ట్ అయితే చాలా బాగుంది. కరివేపాకు రైస్ అప్పుడప్పుడు ట్రై చేయాలి, పిల్లలు తినరు కదా, ఇట్లా చేస్తే బాగా తింటారు. అయిపోయా.
నాకు ఎక్కువ పెట్టింది కదా.
యా ఎక్కువ లేదులే. బా ఈరోజు రోజు నేను ఈరోజు నువ్వా? అయితే నువ్వే గెలుస్తావు. గెలుసు కదా.
ఆనియన్స్ అని నాకు చేసినావు చూడు.
నేనే విన్నర్.
ఈ ఆనియన్స్ నీవే.
ఇది పెట్టాలా?
సరేలే.
ఆహా, వద్దా.
పెట్టుకోండి, ఇది ఉంటుంది.
వద్దబ్బా.
నాది కూడా అయిపోయింది.
ఫస్ట్ నేను. ఫస్ట్ నేను.
లాస్ట్ ఒక్క సెకండ్ అంతే. నేను నువ్వే గెలుస్తావు ఈరోజు.
అంతే. నిన్న కూడా అంతే కదా, లాస్ట్ ఏదో కూర కర్రీ మిగిలిందని నేనే ఓడిపోయినా.
అమ్మా, ఈసారి మా వదినే గెలిచేసింది. ఆ? ఆ? ఈరోజు హ్యాపీ ఇమ్మకి.
గ్లాస్ మీద.
ఎట్లుందమ్మా పోటీ? ఈరోజు గెలిచినావు కదా.
బాగుంది.
రైస్ ఎట్లుంది?
బాగుంది, స్మెల్ ఏం లేదు.
అయితే నీకు వీడియో నచ్చిందా?
నచ్చింది, నచ్చింది.
పోటీ ఆనందంగా ఉంది కదా గెలిచినావని.
బిర్యానీ తీసుకురా.
నెక్స్ట్ బిర్యానీ. సరే, మా వదిన గెలిచింది కాబట్టి నెక్స్ట్ మళ్ళీ బిర్యానీ ఛాలెంజ్ చేద్దాము. ఈ వీడియో నచ్చిందా మీకు? వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.